ఎంత అడ్డుకున్నా వీళ్ళు మాత్రం పనులు ఆపట్లేదు సార్ ఆపడే ఆపో చెప్తుండే ఆపండి చెప్తున్నా అర్థం కదా నీకు ఆపో ఈ మైతిలి కన్స్ట్రక్షన్ చేసే మోసాలు అన్ని కాదు సార్ మా రెండు వందల ఎకరాలు దళిత పోవాలి అక్రమంగా ఆక్రమించుకొని వేరే సార్ నంబర్ చూపించి మమ్మల్ని వర్క్ చేస్తున్నారు సార్ ఎదురు తిరిగి మాట్లాడే నరక చూపిస్తున్నారు సార్ పాస్ బుక్ చూపించి చూడండి సార్ మీరే చూడండి సార్ ఇగో సార్ లక్కీ చూడరా వీళ్ళకి ఇంత క్లారిటీ ఉన్నప్పుడు నీళ్ళంటోని పట్టుకొని స్టే తెచ్చి ఆ కన్స్ట్రక్షన్ ఆపేయచ్చు కదా నానా అలాగే తెలియదు కదా కొంతమంది కమర్షియల్ క్యాండిడేట్స్ వల్ల పాడైపోతున్న జ్యుడిషియల్ సిస్టమ్ కాపాడటానికి రూపాయి అంటే ఇంట్రెస్ట్ లేని నాలాంటి నాన్ కమర్షియల్ లాయర్ ఇక్కడే ఉన్నాడని కరెక్ట్ అవతలోడు ఎంత సౌండ్ అయినా వాడు మాత్రం జస్టిస్ కోసం నిలబడి అమాయకులకు న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాడని ఎస్ రా అయితే ఛానల్ వాళ్ళకి కాల్ చేసి అతని నంబర్ తీసుకుని నీ దగ్గర తీసుకొస్తా నానా ఛానల్ కాల్ చేస్తే వాళ్ళు ఎందుకు ఇస్తారు అడి చూడు ఎవడి కన్స్ట్రక్షన్స్ గురించి బ్యాడ్ టెలికాస్ట్ చేస్తున్నారు వాడి ప్లాట్లే లే కింద యాడ్ చేస్తున్నారు అంతా కమర్షియల్ మళ్ళా ఎతికల్గా ఉండరు నానా అందుకని డైరెక్ట్ గా నువ్వు వెళ్ళగల వాడిని నా దగ్గర తీసుకొచ్చి వాడికి హెల్ప్ చేసి పెడదాం కాపాడదాం సీనియర్ క్లయింట్స్ రెడీ వేడి వేడిగా కమింగ్ ఇప్పుడే వస్తాను అలా ఎలా తీసుకోవాలి ఆలోచించు అంటే ఓల్డ్ సిటీ పాషానే ఎడ్యుకేషన్ ప్రాపర్టీ కదా తక్కువ రేటుకు వస్తుంది కొందాం అనుకుంటే అక్కడికి వచ్చి తగలంటారు పెద్ద మనుషులు తీసుకెళ్లి కూర్చోబెట్టి ఇది తప్పు రాబాబు అని చెప్పడానికి చూస్తే వాళ్ళ మొహాల మీద ఉమ్మేసి తల పగలగొట్టి అల్లరల్లరి చేసి ఇంకెవడు వచ్చినా కదలరి పొజిషన్ లో సెటిల్ అయిపోయారు వాడిని కోర్టుకు తీసుకొచ్చినా లొంగే లాంగ్వేజ్ ఉండదు వాడి బాడీకి అవుట్ ఆఫ్ ది కోర్ట్ సెటిల్ చేయాల్సిందే అదే అవ్వలేదు అంటున్నాం సార్ పెళ్ళింది లాయర్ లక్కీ కాదు కదా వాడిని తక్కువ అంచనా వేస్తున్నారు ఓహో ఇక్కడ మిమ్మల్ని మీరు ఎక్కువ అంచనా వేసుకుంటున్నారు మాకు అర్థం కావట్లేదు మాకు మాత్రం మ్యాటర్ సెట్ అవ్వాలి నేను మళ్ళీ ప్రశాంతంగా నా సైట్ లో పోసుకోవాలి ఒంటేలు మీరు పోసుకోవడమే కాదు మీ సైట్ లో మీకు ఏం కావాల్సి చేసుకోవచ్చు ఒక్కసారి మా సీనియర్ కేసు టేకప్ చేస్తే ఇంక సూట్ కేసులు సర్దేసుకోవడమే వాళ్ళ మేమా జోకా ఇది జబర్దస్త్ సెట్ కాదు కోపడకండి సార్ ప్లీజ్ మేము తీసుకెళ్లిన వాళ్ళందరూ పోసుకోడు కబుర్లు చెప్పడమే గాని ఎవడు వల్ల పని అవలేదు మీ వాడు మిమ్మల్ని పొగిడే విధానం చూస్తుంటే ఇదేదో వర్కౌట్ అయ్యేలా ఉంది ఆ ఫీజు కూడా ఒకసారి అనేసుకుంటే మిమ్మల్ని టెన్షన్ పెట్టి ఫీజు తీసుకున్న ప్లేస్ లో లేరు మీరు ఆహా ఇది ఎక్స్ జస్టిస్ సూర్యనారాయణ గారి ఇల్లు నమస్కారం సూర్యనారాయణ గారు అటు నమస్కారం సార్ ఆ బాబు మీరు మన శాంతిగా మధ్యాహ్నం మీటింగ్ రెడీ అయిపోండి ఏంటి ఈ రోజే అవును పరిగెత్తించి పరిగెత్తించి సెటిల్ చేస్తాం ఇంకా ప్రాబ్లమా ఇంకా ప్రాబ్లమే ఏమిటి సార్ ప్రశాంతంగా ఇక్కడే కూర్చుంటాం Та босох хэрэгтэй энэ та оска

ఇది కరెక్ట్ కాదు కదా కరెక్ట్ కాదు ఒక లాయర్ ని గిట్ల నిలబెట్టి వాదించుడు తప్పే కదా శిక్ష పడాలి

ఇలా ఇరగదీసేసిన పే లేదని ఆత్మరక్షణ యాక్ట్ పేబుల్ సెక్షన్ త్రీ నాట్ టూ త్రీ ట్వంటీ ఫోర్ త్రీ ట్వంటీ ఫైవ్ ఎం లో మెన్షన్ చేసింది అని నేను కాపాడుకోవాలి కదా మీ నుండి నా ప్రాణాలు రక్షించుకోవాలి కదా రా రండి సార్ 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 నన్ను కాపాడండి సార్ నన్ను రక్షించండి సార్ ఏంటయ్యా చూస్తున్న నువ్వే వాళ్ళు బాగా ఉంది నా తెలుసు మీరు ఇలా అంటారని అందుకే సేఫ్ గా ఫిట్నెస్ వీడియో కూడా తీయించా చూడండి ఎస్ సార్ అంత రికార్డెడ్ గా ఉంది అంతేకాదు నువ్వే నన్ను చంపడానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చావుగా అది రికార్డ్ చేశా రే బజ్జీ ఏ త్రీగా నిన్నే యాడ్ చేయాల్సి ఉంటుంది అమ్మని అమ్మ అది కాదు కానీ న్యూమరాలజీ ప్రకారం ఆ నెంబర్ మనకు ఒక్కోటి కాదు కూర్చొని క్లోజ్ చేసుకో అయితే ఇంకెందుకు లేటు పదా

నేను ఒక మ్యాటర్ సెటిల్ చేస్తే బోత్ ది పార్టీస్ హ్యాపీగా నవ్వుతూ ఇంటికి వెళ్ళాలి తన్నులు తిన్నా కూడా హలో నీకే రూపాయి ఫీజు ఇవ్వట్లేదంటే ఈ కర్రోడికి డిప్పగడింగ్ పది పిస్తాలే అంటారేంటి ఇంత కరెక్ట్ గా వచ్చేసాడు ఏంటి అమ్మ నా కన్నింగ్ క్లయింట్ ఇదా నీ వ్యాపారం వెల్డింగ్ చేసుకునేవాడుగా ఈ డార్క్ సర్కిల్స్ కవర్ చేసుకోవడం కోసం ఈ క్లాసులు పెట్టుకొని తిరుగుతున్నావా సరే అయితే వాళ్ళకు పాతిక నాకు ఫార్చునర్ గిఫ్ట్ ఇచ్చే పది పాతి కావటం ఏంటి అసలు ఏమీ లేవు నోటికి ఫార్చునర్ ఏమిటి ఏంటి అంత పెద్ద సైట్ సెటిల్ చేసి నేను ఆ పాత బండిలో తిరుగుతుంటే నువ్వు మట్టికి చూస్తూ ఊరుకోగలవా రేపు పొద్దునే వద్దు నా ఇంటి ముందు కొత్త వైట్ లైజెండర్ పెట్టవు అమ్మో అమ్మో ఫ్రీస్ ఎత్తుకుందావ్ ఇప్పుడు నాకు అర్థమైద్ది చెప్తాను ఎవరికి చెప్తావు మీ నాన్నకి ఏమని చెప్తావు ఎలా కొట్టుకు చెత్తబండు కొనడానికి కూర్చుని కూర్చోబెట్టి వాడు అట్ట అంటాడు ఎట్ట అంటాడు అని గుద్ది చెప్తున్నాడు కాదండి పక్కా కమర్షియల్ కన్నింగ్ లాయర్ ఆయన కళ్ళు తెరిచేలా చెప్తా ఆయనకి తెరుచుకునే లోపు నిన్ను మూసేస్తా ఎలా మూసేస్తారు చెప్తా ఒకసారి అన్నింటివాడు ఇలాంటివే

ఎలాంటోడైతే సొసైటీలో ఉండకూడదని మీ నాన్న అనుకుంటున్నాడు అలాంటోడు ఆయన ఇంట్లోనే ఒకడు ఉన్నాడని ఆశ్చర్యపోయేలా ఉన్నా నువ్వు నువ్వేనా కరెక్ట్ క్రిమినల్ లాయర్ అంటే క్రిమినల్స్ కి లాయర్ అని కొత్త మీనింగ్ వచ్చేలా యాటిట్యూడ్ మార్చిన నువ్వు క్రిమినల్ లాయర్ కాదు క్రిమినల్ మెంటాలిటీ ఉన్న లాయర్ పొల్లు పోకుండా మనసులో ఉన్నది మొత్తం చెప్పారు కానీ ఇంకోటి అనుకున్నా మీకు తెలియలే చెప్పు మీరు కేసు ఒప్పుకునే ముందు ఫీజు వద్దు రమ్మంటారు పని అయ్యాక వాడిని వంగ పెట్టి చనిపోయి బాడీ లాంగ్వేజ్ ఇంతకు మించి అసభ్యంగా ప్రవర్తించేవనుకో అండర్ సెక్షన్ ఫైవ్ నాట్ ఫోర్ ప్రకారం ఇంకో మూడేళ్ళు రేపు పొద్దునే పదింటికి కొత్త కారు తీసుకుని నా ఇంటికి వచ్చేసి సెల్యూట్ కొట్టించుకోవడానికి నేను హీరోని కాదురా నువ్వు సింబాలిక్ చెప్పినా అర్థం చేసుకోలేకపోయావు బాబుకి ఇవ్వండి బాబు ఓకే ఎందుకు ఆయన అన్నాడుగా అందుకని చెప్పు అయ్యో మీరు వచ్చిన కార్కీస్ ఇందులో ఇరుకుపోయాయి అయ్యో ఇరుకుపోలేదు సార్ మేమే ఇరికించాం బాబుకి గిఫ్ట్ ఏంటి కారా ఎందుకు బాబు ఐదు లక్షల కారు బహుమతి చెప్పరా ఏమండి నూట యాభై రూపాయల బొకేలో ఐదు లక్షల కార్ గిఫ్ట్ తీసుకునే రేంజా బాబుది అంగపార టొయోటో ఫార్చూనర్ సెవెన్ సీటర్ లెజెండర్ వచ్చేసింది అది కాదురా నేను జడ్జ్గా ఉన్నప్పుడు ఎన్నో కేసులు గెలిచినా కూడా చిన్న పెన్ను కూడా గిఫ్ట్ తీసుకోలేదు ఏమండే పెన్నులో పెన్సిల్ ఎరేజర్లో గవర్నమెంట్ బోల్ స్టేషనరీ ఇస్తుంది కదా దాంతో పోవాల్సింది దీన్ని రే గిఫ్ట్ చిన్నదైనా పెద్దదైనా తీసుకోవడం అలవాటైతే మరో కేసులో మరో గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాడు బావాడ వాళ్ళు ఇచ్చే ఫీజే వద్దన్నప్పుడు గిఫ్ట్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాను చెప్పండి అయినా మీరు నన్ను ఇంతప్పటి నుండి ఏం చెప్పి పెంచారు అన్యానికి గురైన వాళ్ళని న్యాయ హక్కును చేర్చి న్యాయబద్ధంగా వాళ్ళు ఇచ్చే ఫీజు వెయ్యి పదార్థాలతో నెల మొత్తం ఎలా గడపాలని నేను ప్రాక్టీస్ చేస్తుంది కూడా అదే కదా అబ్బో అయినా నిన్న ఏం చెప్పానయ్యా ఏం చెప్పారండి ఏం చెప్పారు నేను సెటిల్ చేసిన కేసులో మీకు కొన్ని కోట్ల రూపాయలు వచ్చినా కూడా మొత్తం మీరే అనిపించాలి కానీ నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదని చెప్పానా లేదా చెప్తే ఎంత బాగుండే సార్ అంటే చెప్పలేదు మరి చెప్పారు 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 మరి ఇప్పుడు ఇలాంటి గిఫ్ట్లు తీసుకొచ్చి మమ్మల్ని టెంప్ట్ చేస్తే ఎలా అయితే తీసుకెళ్ళిపోమ్మ తీసుకెళ్లారా సెక్షన్ ఫైన్ నోట్ ప్రకారం తీసుకెళ్ళబం సెక్షన్ ఎందుకు ఇప్పుడు ఆ సెక్షన్ ఎందుకు అండి మరి అలా చెప్పకపోతే మా నాన్నని నన్ను ఎలాగైనా ఒప్పించి ఇచ్చి వెళ్తారు కదా ఓ ఒప్పించి ఓ చెల్తా అయ్యా ఇది మీ కోసం కాదండి అయ్యా మా కోసం ఆనందం కోసం తీసుకోవాలి అలాగే అలాగే ఈసారి తీసుకున్నాను కదా అని నెక్స్ట్ టైం ఈ రేంజ్ తీసుకుంటా ఫీజే మనం ఏం మాట్లాడుకున్నామో పేపర్ లో రాసుకొని ముగ్గురు ఏను ముద్దలే సంతకాలు పెట్టి మరీ ఇస్తే ఈ బండ్లు కొట్టం మా వల్ల కదా సార్ సార్ ముందు ఈ బొకే తీసుకోండి సార్ నా ఇలాంటివన్నీ ముట్టుకోవాలంటే కంపరంగా ఉంది కళ్ళకు గంతలు కట్టున్న న్యాయదేవత ముందు మీరు న్యాయమైన తీర్పులు ఎలా ఇచ్చేవారో అలాగే కళ్ళు మూసుకొని న్యాయబద్ధంగా వీళ్ళు ఇస్తున్న కేసు తీసుకుంటాను తీసుకోండి తీసుకోండి వాళ్ళు సాటిస్ఫై అవుతారు ఓకే ఓకే అమ్మ ఓకే